అక్కడ భవనాల్ని చూస్తే పాడుబడ్డ నిర్మాణాల్లా దర్శనమిస్తాయి. తరగతి గదులు శిథిలావస్థకు చేరువలో ఉంటాయి. మంచినీళ్లుండవు, మరుగుదొడ్లు ఉండవు. మగపిల్లలకైతే బహిరంగ ప్రదేశాలే దిక్కు. బాలికలకు వసతి గృహ భవనం ఉన్నా సిబ్బంది, రక్షణ లేక మూతపడి కనిపిస్తుంది. అందరికీ విద్యా సంవత్సరం జూన్లో ప్రారంభమైతే వాళ్ళకి మాత్రం డిసెంబర్లో. ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత సమస్యల నిలయంగా కనిపిస్తుంది పాలమూరు డైట్ కళాశాల.
రాష్ట్రంలోని 10 డైట్ కళాశాలల్లో పేరెన్నికగన్న కళాశాల మహబూబ్నగర్ జిల్లా విద్యా శిక్షణ సంస్థ. అక్కడ శిక్షణ పొందితే ప్రభుత్వ ఉద్యోగం తప్పనిసరనే పేరుంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఏకైక డైట్ కళాశాల ప్రస్తుతం సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతోంది. పాలమూరు డైట్ కళాశాలలో తెలుగు, ఆంగ్లం, ఉర్దూ మాధ్యమాల్లో ఒక్కో తరగతికి 50 మంది చొప్పున మొదటి 2 సంవత్సరాలకు 300 మందికి ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ విభాగంలో డిప్లొమా శిక్షణ పొందే అవకాశం ఉంది. కాగా ప్రస్తుతం 280 మంది విద్యార్థులు అక్కడ చదువుతున్నారు. వీరిలో కేవలం 32 మంది మాత్రమే బాలురు కావడం గమనార్హం. డైట్ కళాశాల ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య మౌలిక వసతులు. ప్రస్తుత కళాశాల పరిపాలనా భవనం శిథిలావస్థకు చేరింది. ఉన్న తరగతి గదులకు కిటికీలు, తలుపులు సరిగా లేవు. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే తమకు కనీసం వసతి గృహాన్నైనా ప్రభుత్వం కల్పిస్తే బాగుంటుందని విద్యార్థినులు కోరుతున్నారు.
హాస్టల్ లేనందువల్లనే మేము ఇంకా చాలా సఫర్ అవుతున్నాం. హాస్టల్ లేనందువల్ల ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్ను ఉండాల్సి వస్తుంది. కాలేజీకి సంబంధించి కాకపోయేసరికి వాళ్ళు మా దాంట్లో సీట్లు ఉన్నాయి లేదు. మరి అందులో ఈ అకాడమిక్ ఇయర్ కూడా చాలా లేట్గా స్టార్ట్ అవుతుంది. Main reason academic year late start కావడంతో అక్కడ అన్నీ ఫిల్ అయిపోయి ఉంటాయి. ఇంటర్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు వాళ్ళకు ఉంటుంది. కానీ ఎక్కడొచ్చినా మీది అకాడమిక్ ఇయర్ ఇట్లుంది, మేము ఎట్లా చేర్చుకోము అని వాళ్ళు అట్లా అంటారు.
మాది నారాయణపేట డిస్టిక్. అక్కడ నుంచి మేము గవర్నమెంట్ సీట్ కోసం ఇక్కడ వచ్చినాం, గవర్నమెంట్ కాలేజ్ కోసం. గవర్నమెంట్ కాలేజీలో చూస్తేనేమో ఫెసిలిటీస్ ఏం లేవు, బిల్డింగ్ లేదు కరెక్ట్గా, హాస్టల్ లేదు, ఏం లేదు. మేము ఎట్లా చదువుకోవాలి?
చాలా దూరం దూరం నుంచి గర్ల్స్ వస్తున్నాం సార్. గర్ల్స్కి మెయిన్ ఫెసిలిటీ హాస్టల్ సార్. అదే మాకు లేదు సార్ కాలేజ్ తరపు నుండి.
మీ అకాడమిక్ ఇయర్ అయిపోయిందమ్మా, వెళ్ళిపోండి అని చెప్తున్నారు. అంటే మీకు ఇప్పుడు స్కాలర్షిప్ రావట్లేదు కాబట్టి మీరు బయట హాస్టల్లో ఉండండి, ఎక్కడైనా ఉండండి అని చెప్తున్నారు. ఇప్పుడు సో మాకు మా స్టడీ కంప్లీట్ కాలేదు, మా కోర్స్ కంప్లీట్ కాలేదు, మేము ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది సార్ అకాడమిక్ ఇయర్ లేట్ కావడం వల్ల.
మంచినీళ్ళ ఫెసిలిటీ అనేది లేదు సార్. ఎక్కడ నుంచి అంటే బయట నుంచి సార్ వాళ్ళు తెప్పిస్తారు, ఇంకా అవి యూజ్ చేసుకుని ఇంకా బాత్రూమ్స్ అంటారు, వాష్రూమ్స్ అక్కడ 4 మాత్రమే ఉండటం వలన క్యూ కట్టాల్సి వస్తుంది. ఇలా క్యూ కట్టడం వలన అక్కడ సార్ వాళ్ళు క్లాసెస్కి వెళ్ళేప్పటికి మేము క్లాస్ లాస్ కావడం కానీ, ఇంకో కొంతమంది వాష్రూమ్ వలన అనేక రోగాల బారిన పడతారు. హాస్టల్ ఉంది కానీ మెయింటైన్ చేసే వాళ్ళు లేరు సార్ అక్కడ.
ప్రహారీ లేక కళాశాలలోని పాత భవనాలు, గదులు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయి.
ఎక్కడ పడితే అక్కడ మద్యం, సిగరెట్లు దర్శనమిస్తున్నాయి. కళాశాల సామగ్రికి రక్షణ లేకుండా పోయింది. రాత్రి వేళలో విధులు నిర్వహించే వాచ్మెన్ సైతం లేడు. కళాశాలకు చెందిన మైదానాన్ని కూరగాయల మార్కెట్ కోసం కేటాయించడంతో డైట్ విద్యార్థులకు మైదానం కరువైంది. మిగిలిన కొద్ది స్థలంలోనే ప్రార్థన చేయడంతో పాటు విద్యార్థులు చిన్న చిన్న ఆటలు ఆడుతున్నారు. 5-6 ఏళ్ల కిందట నిర్మించిన కొత్త భవనాన్ని విద్యాశాఖ ఇతర అవసరాల కోసం వాడుకుంటోంది. కళాశాలను మాత్రం శిథిలావస్థకు చేరిన పాత భవనాల్లోనే కొనసాగిస్తున్నారు. బాలికల హాస్టల్ భవనాన్ని సైతం పాఠశాల పాఠ్యపుస్తకాలు దాచే గోదాములా వినియోగిస్తున్నారు. అక్కడ్నుంచే ప్రభుత్వ పాఠశాలలకు పాఠ్యపుస్తకాల పంపిణీ సాగుతోంది.
పై ఫ్లోర్లో టాయిలెట్స్ ఉన్నాయి, కింది ఫ్లోర్లో టాయిలెట్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే అవి వాడకంలో లేవు, బాత్రూమ్స్ అయితే లేవు. అందరం బయటికి వెళ్ళాల్సిందే. స్నానాలు కూడా బయటనే. ఇంకా మాకు వాటర్ ప్రాబ్లం కూడా ఉంది, మేమే వాటర్ బిల్లు కట్టుకోవాలి. ఇంకోటి ఫుడ్ కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఫండ్స్ అయితే రావు, మేమే సెల్ఫ్ మేనేజ్మెంట్ అనమాట.
కాంపౌండ్ వాళ్ళు సరిగా లేకపోవడం వల్ల బయట నుండి చాలామంది వ్యక్తులు వస్తారు. ఇంకా నైట్ పూట కూడా మాకు చాలా ఇబ్బంది అవుతుంది ఉండడానికి. ఇంకా హాస్టల్లో వచ్చేసి వాష్రూమ్స్ సరిగా లేవు. ఇది స్టూడెంట్ మేనేజ్మెంట్ హాస్టల్ లాగా, అంటే గవర్నమెంట్ హాస్టల్ అయినప్పటికీ మేము స్టూడెంట్ మేనేజ్మెంట్ చేసుకుంటున్నాం అనమాట.
మెయిన్ మా కాలేజ్కి చాలా విస్తీర్ణం ఉంది, చాలా పెద్ద స్థలము. దీనికి కాంపౌండ్ వాల్ లేక రాత్రిపూట మేము కాలేజ్ చదివే టైంలో కూడా ప్రైవేట్ వ్యక్తులు వచ్చి అసాంఘిక కార్యకలాపాలు చేయడం, సిగరెట్లు తాగడము, గంజాయి తాగడము, మా ముందరనే మా క్లాస్ రూమ్ ముందరనే అన్ని సిగరెట్లు తాగడం, అవి తాగడం చేస్తుంటారు. కాంపౌండ్ వాల్ అనేది మెయిన్ సెక్యూరిటీ ఉండాలి. కాంపౌండ్ వాల్ కట్టి మా కాలేజీకి సెక్యూరిటీ ఉండాలి.
భావితరాలకు విద్యాబుద్ధులు నేర్పేందుకు శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులకే అక్కడ చదువు నేర్పే గురువులు కరవయ్యారు. వీరికి శిక్షణ అందించేందుకు మొత్తం 29 మంది అధ్యాపకులుండాలి. కానీ ప్రస్తుతం నలుగురు మాత్రమే ఉన్నారు. వారిలో ఇద్దరు డిప్యూటేషన్పై వెళ్లి మరోచోట విధులు నిర్వహిస్తుండగా రెగ్యులర్ అధ్యాపకులు ఇద్దరే ఉన్నారు. వీరిలో ఒకరు ప్రిన్సిపల్గా వ్యవహరిస్తూ ఉండగా 11 మంది అధ్యాపకులను కాంట్రాక్టు ప్రాతిపదికన నియమించుకుని నెట్టుకొస్తున్నారు. ఎక్సలెన్స్ డైట్ పేరిట కేంద్ర ప్రభుత్వం నుంచి 10 కోట్లు మంజూరయ్యాయని డైట్ కళాశాల ప్రిన్సిపల్ తెలిపారు. ఆ నిధులతో పరిపాలనా భవనం, తరగతి గదులు, మూత్రశాలలు, మరుగుదొడ్లు, ప్రహారీ, బాలుర బాలిక వసతి గృహాల మరమ్మత్తు, మంచినీరు సహా అన్ని రకాల సమస్యలు తీరుతాయని వెల్లడించారు.
16 crores మన డైట్స్కి శాంక్షన్ చేసినారు. 16 కరోడ్లో సెంట్రల్ 10.75 crores already sanction చేసింది. సంవత్సరం సమగ్ర శిక్షకి అప్పగించినారు వాళ్ళు. ఈ 15-20 డేస్లో శంకుస్థాపన కావచ్చు. 2020 వరకు మనం హాస్టల్స్ నడిపించినాం, గర్ల్స్ హాస్టల్ కూడా నడిపించినాం, బాయ్స్ హాస్టల్ కూడా నడిపించినాం. 20 తర్వాత మన దగ్గర స్టాఫ్ కొరత చాలా అయ్యి అందరు రిటైర్డ్ అయినారు. లేడీస్ లెక్చరర్స్ లేదని ఆ హాస్టల్ బంద్, గర్ల్స్ హాస్టల్ ఓన్లీ బంద్ చేసినాము. మెయింటెనెన్స్ గ్రాంట్ లేదు, అందుకోసమే మనం మెయింటైన్ చేయడానికే వస్తలేదు. అకాడమిక్ ఇయర్ అంటే అవి అయితే మన చేతులు లేవు, ఎందుకంటే డైట్ సెట్ డైరెక్టర్ ఎప్పుడు పిల్లలకి మన దగ్గర పంపిస్తే అడ్మిషన్ ఇస్తే మేము అప్పుడు తీసుకోవాల్సిందే ఉంటుంది.
రాష్ట్రంలోని 10 డైట్ కళాశాలలు దాదాపుగా ఇవే సమస్యలను ఎదుర్కొంటున్నాయి. అన్ని చోట్ల విద్యా సంవత్సరంలో తేడా కారణంగా విద్యార్థులు నష్టపోతున్నారు. ఈసారి డిఎస్సీ రాసే అవకాశం సైతం కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం డైట్ కళాశాలలు, వసతి గృహాల సమస్యలపై దృష్టి సారించాలని విద్యార్థులు కోరుతున్నారు.